ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే, చాలామంది చూడండి, ఈ నక్షత్రం వారు ఈ నక్షత్రం వారినే పెళ్లి చేసుకోవాలి, 18 పాయింట్లు దాటితే సరిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్టు? కేవలం పాయింట్లే చూసుకోవాలా? మిగతా అంశాలు అసలు ఒక్కొక్క రాశి, రాశి కంటే అతి ముఖ్యంగా లగ్నం. రాశి దేనికి అంటే మీ యొక్క నక్షత్రము, వధువు అనుకుంటే వధువుకి వరుడికి ఉండేటువంటి నక్షత్రాలు షష్టాష్టకాలు అయ్యాయా లేకపోతే ద్విద్వాదశాలు అయ్యాయా అనేటువంటిది చూసుకోవడానికి, ప్లస్ నక్షత్ర అధిపతులు ఇద్దరూ కనుక మిత్రులైతే మనసులు కలుస్తాయని వరకే. అది మనసు ఎంతవరకు కనెక్ట్ అవుతుంది? ఎందుకు మనసు కనెక్ట్ అవ్వాలి? మనసు కనెక్ట్ అయితే నమ్మకం ఉంటుంది. నమ్మకం ఉన్నప్పుడు అవతల వాళ్ళు చెప్పేటువంటిది మనకి నమ్మశక్యంగా ఉండడం వల్ల కొంచెం వాళ్ళ జీవితం సాగుతుంది అనేటువంటి దానికి మాత్రమే నక్షత్రం, కానీ మిగతా అన్ని అంశాలకి నక్షత్రం కాదు. కాబట్టి మనం మీకు ఎండింగ్లో అసలు ఏ ఏ అంశాలను చూసుకోవాలో కూడా చెప్తాను. బట్ ఒక్కొక్కటి ఏంటంటే మనం ఒక్కొక్క లగ్నం నుంచి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. బట్ లగ్నం is most important. ముందుగా మనం ఒక్కొక్క లగ్నం నుంచి మనం తీసుకుందాం. సింహలగ్నము, సింహరాశి ప్రధానంగా లగ్నం నుంచే తీసుకోండి. రాశి అనేటువంటిది సెకండరీ. ఇంకా లగ్నం తెలియదు, మా ఇంట్లో వాళ్ళు ఎవరు నోట్ చేయలేదు అనుకున్నప్పుడు మాత్రమే, బట్ లగ్నం నుంచే తీసుకోండి. మీకు వివాహ సంబంధించిన విషయంలో ఇబ్బంది కలుగుతుంది అంటే ఇక్కడ సింపుల్గా ఏంటంటే మీ లగ్నాధిపతి సప్తమాధికి ఉన్నటువంటి కోఆర్డినేషన్ సరిగ్గా లేదు. అందులో ప్రధానంగా మీ సప్తమాధిపతి బలంగా లేడు. ఎవరు ఏమవుతారు మీకు సప్తమాధిపతి సింహలగ్నానికి అంటే శని భగవానుడు అవుతాడు. కర్కాటకానికి శని, సింహానికి కూడా శని సప్తమాధిపతి. ఈ సప్తమాధిపతి శని బలంగా లేడు అనుకోండి, అంటే ఏ కేతువుతోనో కుజుడితోనో లేకపోతే పాపగ్రహాల మధ్యనో ఉంటే వివాహం అవ్వడం కష్టమవుతుంది. అలాంటప్పుడు ఆ సప్తమాధిపతి బలాన్ని పెంచుకోవాలంటే ఏం చేయాలి? నువ్వులు దానంగా ఇస్తూ ఉండాలి. ఒక్కొక్కసారి ఏమవుతుంది, సప్తమాధిపతి చూడడానికి బలంగానే ఉంటారు, కానీ ఆ అధిపతి ఇంకొక గ్రహానికి అందింపజేస్తుంది వివాహ సంబంధించిన విషయాలు. ఆ గ్రహం వీక్గా ఉంటుంది, అది ఎవరో పట్టుకోవాలి జన్మజాతకంలో, రైట్. ఇక ఇక్కడ ఒకవేళ మీకు సప్తమాధిపతి శని భగవానుడు ఆరవ ఆధిపత్యం కూడా వస్తుంది. కాబట్టి సర్వసాధారణంగా లగ్నాధిపతి రవి, సప్తమాధిపతి శని ఎప్పుడు కూడా ఆపోజిట్ ఎనర్జీస్గానే ఉంటాయి ఇవి. ఎందుకంటే జెండర్స్ is different genders కదండి. వివాహం చేసుకునేది స్త్రీ పురుషులు కాబట్టి డిఫరెంట్ జెండర్స్ కాబట్టి ఈ లగ్నాధిపతి సప్తమాధిపతి ఎప్పుడు కూడా ఆపోజిట్గానే వాటి ఎనర్జీస్ ఉంటాయి. కాబట్టి మీరు చేయవలసింది శని భగవానుడి దగ్గర దీపారాధన చేయడం, కేతు దగ్గర కుజుడి దగ్గర దీపారాధన చేయండి. ఇది వివాహం కుదరట్లేదు అనుకునేటువంటి వారు. మరి వివాహ సంబంధించిన విషయంలో మీ సప్తమాధిపతి అయిన శని అవతల వాళ్ళ జన్మజాతకంలో ఉండే సప్తమాధిపతి ఎంతవరకు కనెక్ట్ అవుతున్నారని చూసుకోవాలి. చాలా ప్రధానమైనటువంటి అంశం. మీ లగ్నాధిపతి అయినటువంటి రవి అవతల వాళ్ళ లగ్నాధిపతి ఎవరయ్యారు, వాళ్ళకి కనెక్టివిటీ ఉందా లేదా, అంటే మిత్రులు అయ్యారా శత్రువులు అయ్యారా చూసుకోవాలి. ఎందుకంటే సహజంగానే రవి అంటే ఒక రాయల్ రిలేటెడ్ ఒక యూనిక్నెస్ ఉండేటువంటి తత్వం ఉంటుంది సింహలగ్నం వారికి. ఈ యూనిక్నెస్ని అవతల వాళ్ళు యాక్సెప్ట్ చేసినప్పుడే మీ ఇద్దరి మధ్యన కనెక్టివిటీ అనేటువంటిది బాగుంటుంది. ఇక మరొక విషయం ఏంటంటే మీకు కుటుంబాధిపతి ఎవరవుతారు? బుధుడు అవుతాడు మీ కుటుంబాధిపతి. అలాగే సంతానానికి కారకుడు గురువు అవుతాడు. అదేవిధంగా ప్రేమ కలిగించడానికి, ప్రేమ పుట్టడానికి సంతానానికి కారకుడు అవుతాడు. కాబట్టి ఈ యొక్క బుధుడు గురువు ఎలా ఉన్నారో కూడా చూసుకోవాలంటే ఎలా ఉన్నారు అంటే బాగున్నారా బాగోలేరా. బాగుంటే మీ ద్వితీయాధిపతి అంటే మీ బుధుడికి మీ గురువుకి అవతల వాళ్ళ జన్మజాతకంలో ఉండేటువంటి ద్వితీయ పంచమాధిపతుల యొక్క కనెక్టివిటీ ఎలా ఉందో చూసుకోవాలి. మరి వివాహ జీవితాన్ని రూల్ చేసేది ఎవరండి? బేసిక్ లెవెల్లో చంద్రుడు. అంటే వివాహం ప్రయత్నం, వివాహం అవ్వడం ఒక ఎత్తు అయితే, వివాహం తర్వాత అసలు స్టోరీ అంటే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఉంటుంది. చాలా సినిమాల్లో వివాహం అయ్యే వరకు చూపిస్తారు, అసలు స్టోరీ అంటే వివాహం తర్వాత ఉంటుంది. కాబట్టి చంద్రుడు బాగున్నాడు అనుకోండి మీ జన్మజాతకంలో, చంద్రుడు బాగుండడము, చంద్రుడు ఇంకో గ్రహానికి దేనికైతే అందజేశాడు ఆ గ్రహం బాగుంటే మనస్పర్ధలు రావు. ఒకవేళ మీకు గనక చంద్రుడు బాగోలేడు అనుకోండి, విపరీతమైన మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. కాబట్టి చూసుకోవాలి. ఒకవేళ ఏమంటే మాకు మాటిమాటికి మనస్పర్ధలు వస్తున్నాయి, సింహలగ్నంలో పుట్టాము అనుకుంటే బియ్యము దానంగా ఇవ్వండి. వివాహమే అవ్వట్లేదు అని అనుకుంటే ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః అనే మంత్రం చేసుకోండి. వివాహ జీవితం బాగోలేదు, ఇందాక నేను చెప్పినట్టుగా మనస్పర్ధలు వస్తున్నాయి అనుకుంటే బియ్యం దానంగా ఇస్తూ రోజుకు ఒక 40 నిమిషాలు ఓం శివకామేశ్వర అంకస్త శివ స్వాధీన వల్లభాయే నమః అనే నామం చేసుకుంటే అన్ని విధాలు బాగుంటుంది. అయితే ఇక్కడ నేను మీకు ఆఖరిలో ఇంకేవేవి చూసుకోవాలో చెప్తానన్నాను కదా. మొట్టమొదటి మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా చంద్ర నక్షత్రాధిపతులు మిత్రులు అవ్వాలి. చంద్ర నక్షత్రాధిపతులు మిత్రులు అయ్యారు చూసుకోండి. కేవలం 18 పాయింట్లు మాత్రమే కాదు, ఇది బాగా అర్థం చేసుకోండి. ఇక రెండవది ఏమిటి అంటే ఆత్మకారకుడు అంటారు, సోల్ అంటుంటారు సార్, సోల్మేట్స్ అంటూ ఉంటారు. అంటే ఏమిటి, ఎవరండి ఈ సోల్మేట్ ఎవరు అంటే, ఒకటి మీ యొక్క లగ్నాధిపతి మరియు మీ యొక్క రవి సూర్య భగవానుడు మీ జన్మజాతకంలో ఎక్కడున్నాడు, మీకు వచ్చేటువంటి జీవిత భాగస్వామి జాతకంలో ఎక్కడున్నాడు. ఈ సోల్ కారకులు కనుక కేంద్రాల్లో కానీ కోణాల్లో కానీ ఉంటే, కేంద్ర కోణాలంటే ఏమిటి, 159లో కానీ 14710లో కానీ కనెక్ట్ అయితే మీకు సోల్స్ కనెక్ట్ అవుతాయి. ఇంకా బాగా కనెక్టివిటీ అంటే ఉన్న నక్షత్రాలు ఇంకా బాగా కలిస్తే ఇంకా బాగా కనెక్టివిటీ అనేటువంటిది ఏర్పడుతుంది. రైట్. ఇక ముఖ్యంగా దీంతోపాటు ఆకర్షణాకారకులు అంటారు. అంటే ఆకర్షణ ఇచ్చేది ఎవరు? ఎవరికైనా సరే చూడండి జన్మజాతకంలో వాళ్ళు దాని పట్ల ఆకర్షణ పడుతున్నారంటే శుక్రకుజుల యొక్క సంబంధం. అంటే మీ యొక్క జాతకంలో మీ యొక్క జీవిత భాగస్వామి చేసుకోబోయే అమ్మాయి యొక్క జాతకంలో శుక్రుడు కుజుడు ఎక్కడున్నాడో చూసుకోండి. అంటే ఏమిటి, మీ శుక్రుడికి అమ్మాయి కుజుడికి, ఆ అమ్మాయి కుజుడికి మీ శుక్రుడికి. శుక్రకుజులు ఏంటంటే ఆకర్షణ ఇచ్చేవారు, ఒకరి పట్ల ఒకరికి ఆకర్షణ అనమాట. అంటే ఆకర్షణ ఉంటే ఎలా ఉంటుందంటే, ఒక చీర బయట కనబడింది, అబ్బాయి వెళ్తున్నాడు అనుకోండి, అబ్బాయి ఈ చీర మా జీవిత భాగస్వామికి అయితే బాగుంటుంది నా అబ్బాయికి థాట్ వస్తుంది. అదేవిధంగా ఆ అమ్మాయి ఆఫీస్కి వెళ్తుంది, ఒక చొక్కా చూసింది, అబ్బా మా వారికైతే ఈ చొక్కా బాగుంటుందని థాట్ వస్తుంది ఆ అమ్మాయికి. అలాగే అదనే కాదు, ఒక కూర, అబ్బా ఇది మా వారికి బాగా ఇష్టం కదా, ఈ కూర వండి పెట్టి నేను ఆనందింపజేసేలా చేస్తాను. అంటే ఏంటి, శుక్రకుజులు కనెక్ట్ అయితే ఏమవుతుందంటే అవతల వాళ్ళు ఆనందించడానికి, నవ్వడానికి, అంటే హ్యాపీగా ఉండడానికి నేనేం చేయాలనే తపన పెరుగుతూ ఉంటుంది. దాన్ని ఆకర్షణ ఉంటేనే జరుగుతుంది అది. మనసులు కలిస్తే ఏమో నమ్మకం పెరుగుతుంది, ఇదేమో ఇది. అలాగే ఆత్మకారకుడు కనెక్ట్ అయితేనేమో సోల్ కనెక్టివిటీస్ అంటారు. దానివల్ల ఒకరికొకరు ఆత్మకారకులు కలిస్తే ఒకరికొకరు కించపరుచుకోవడం అనేటువంటిది ఉండదు అది. ఇక నాలుగో పాయింట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే బుధుడు చూసుకోవాలి. అంటే ఏంటి, బుద్ధికారకుడు, వాక్కుకారకుడు, కమ్యూనికేషన్స్ కారకుడు అని బుధుడు ఎక్కడున్నాడు, ఇద్దరి జన్మజాతక చక్రాల్లో, కేంద్రాల్లో, కోణాల్లో కనెక్టివిటీ అయ్యిందా బుధుడు, వీళ్ళిద్దరి మధ్య ఏమవుతుంది అంటే ఇక్కడ ఏంటంటే ఇండివిజువల్గా బుధుడు ఎలా ఉన్నాడో చూసుకోవాలి, కనెక్ట్ అయిందో లేదో కూడా చూసుకోవాలి. ఇండివిజువల్గా గ్రహం ఎలా ఉందో చూసుకోవాలి, కనెక్ట్ అయిందో లేదో చూసుకోవాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇండివిజువల్గా ఎలా ఉంది బుధుడు, బుధుడు బాగుంటే వీళ్ళకి వాక్కు బాగుంటుంది, అంటే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడరు, కమ్యూనికేషన్ కరెక్ట్గా చేస్తారు. ఇప్పుడు ఇద్దరు వివాహం పెళ్లి చేసుకున్నారు, వాళ్ళిద్దరి మధ్యన బుధుడు బాగున్నాడు అనుకోండి, వాళ్ళిద్దరి మధ్యన కమ్యూనికేషన్స్ అంటే ఒకళ్ళు చెప్పేది ఒకళ్ళు వింటారు. కొన్నిసార్లు కొంతమంది జాతకాల్లో బుధుడు విపరీతంగా నీచ స్థానంలోకి వెళ్ళిపోయి కుజుడితో కనెక్ట్ అయిపోతున్నప్పుడు ఏమవుతుందంటే వాదిస్తూ ఉంటారు, అర్థం కాదు అయ్య బాబు ఏమిటి వాదన అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి బుధుడు చూసుకోవాలి. దాని తర్వాత చూసుకోవాల్సిన అంశం ఏమిటి అంటే ఇక్కడ మీరు చూడాల్సింది గురువులు, జీవులు, జీవకారకులు అంటారు నాడే astrology లో. అంటే జీవులు కనెక్టివిటీ కూడా బాగుందనుకోండి, వీళ్ళిద్దరు ఏమవుతారు, కలకాలం కాస్త కలిసి ఉంటారు. కలిసి ఉండడానికి కేవలం జీవులు మాత్రమే కాదు, 12వ స్థానాధిపతి ఎలా ఉన్నాడో ప్రధానంగా తీసుకోవాలి. 12వ స్థానాధిపతి కనుక రెండవ వివాహ కారకత్వంలోకి వెళ్ళున్నాడు అనుకోండి, 12వ స్థానాధిపతి 12వ కారకత్వాన్ని ఇంకో గ్రహం పొందుతుంది.
పరాశర మహర్షి మనకు చెప్పిన శ్లోకంలో ఆత్మ సంబంధినో ఏచ ఏ ఏ నిజస ధార్మిణ దశాంతర్దశాశ్వేవ దిశంతి స్వదశాబలం. అంటే ఆత్మ సంబంధం చేత దశా ఫలితాలు ఎలా ఇస్తుంటాయో మనకి ఆత్మ సంబంధం చేత ఆ దశా ఫలితాలు వస్తుంటాయని చెప్పాడు. అలాగే ఈ గ్రహాలు కూడా ఏంటంటే తన ఫలితం తను ఇవ్వకుండా ఇంకోలికి ఇస్తూ ఉంటుందన్నమాట. ఆ రకంగా అదేవిధంగా శని కర్మకారకులు ఎలా కనెక్ట్ అయ్యారు అంటే ఇద్దరికీ శని కర్మకారకులు కేంద్ర కోణాల్లో ఉన్నారా, ద్విద్వాదశాల్లో ఉన్నారా, షష్టాష్టకాల్లో ఉన్నారా చూసుకోవాలి. కేవలం చంద్రుడు ఒకటే కాదు, ఇవి కూడా చూసుకోవాలి. అలాగే రాహువు కేతువు అంటే కాలానికి మోక్షానికి కారకులు. అంటే కాలంలో వీళ్ళ యొక్క ప్రయాణం ఎలా జరుగుతుంది, రాహు ఈ మోక్ష సంబంధంగా వీళ్ళిద్దరు ఒకరికొకరు తోడ్పడడం వల్ల ఒకరికొకరు ఎలా అంటే ఇప్పుడు చూడండి, మోక్ష సంబంధంగా అంటే ఏంటి, స్పిరిచువల్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో వీళ్ళిద్దరికి ఎంతవరకు కనెక్ట్ అవుతుంది. అది ఇండివిజువల్గా స్పిరిచువాలిటీ ఉండే యోగం ఉంటుంది, ఇద్దరికి కనెక్ట్ అయ్యేది ఉంటుంది. అందుకే చూడండి, కొంతమంది ఇళ్లలో ఆ భార్య ఏమో పూజ చేసుకుంటా అంటే విష్ణు సహస్రనామాలో, లలిత సహస్రనామాలో లేకపోతే ఏదైనా ఒక చిన్న పూజ చేసుకుంటా అంటే భర్త ఒప్పుకోడు కొన్నిసార్లు, లేదా భర్త చేసుకుంటా అంటే భార్య ఒప్పుకోదు. ఎందుకు అంటే వాళ్ళిద్దరి మధ్య స్పిరిచువల్ రిలేటెడ్ సంబంధించిన కనెక్టివిటీ సరిగా లేదు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ప్రధానంగా మీరు తీసుకోవాల్సింది అబ్బాయి యొక్క లగ్నంగా అమ్మాయి యొక్క లగ్నంగా తీసుకునేటప్పుడు ఈ వీళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళని తట్టుకునే శక్తి ఈ జాతకానికి ఉందా లేదా, అలాగే నవాంశ చక్రాలు కూడా తీసుకోవాలి. ఈ రకంగా చూడాలి. కానీ కేవలం చంద్ర నక్షత్రాలు తీసేసుకొని పాయింట్స్ కలిసేయలేదా అని చెప్పి ఉట్టి పాయింట్స్ చూసేసుకొని కలిసిపోయిందని 18 పాయింట్లు పైన కలిసిందని చేసేసారంటే వాళ్ళిద్దరూ కలిసి ఉండడం చాలా కష్టం. చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళ జీవితం వెళ్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాలు మీకు మీరుగా తెలుసుకోవడం నేను చెప్పాను. ఇదంతా కూడా చాలా సింపుల్గా మీకు మీరుగా తెలిసేసుకోవచ్చు చెప్పాను. కాబట్టి ఈ అంశాలు చూసుకుంటూ మీరు మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.